Telugu రాష్ట్రాల్లో ప్రచార పర్వం పూర్తయింది. దీంతో పార్టీలు పోలింగ్ రోజు చేయాల్సిన కార్యక్రమాలపై దృష్టి పెట్టాయి. పోలింగ్ బూత్లలో ఏజెంట్లను నియమించుకుంటున్నారు. ఆదివారం ఒక్కరోజే ఉండడంతో పోలింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండేలా వారికి సూచనలు చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్లే మార్గంలో ఓటు అడిగేందుకు బృందాల్ని ఏర్పాటు చేసుకున్నారు. పోలింగ్ సరళిని గమనించేందుకు ముఖ్య నాయకులకు బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఎక్కడా తమ పార్టీ కార్యకర్తలు మిగతా వారికి తగ్గకుండా ఉండేలా చూసుకుంటూ వీరంతా సాయంత్రం పోలింగ్ మూసే సమయం వరకు ఉండాలని సూచిస్తున్నారు. మరోపక్క పోలింగ్ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, తనిఖీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ప్రచారం గడువు ముగిసిన తర్వాత పార్టీల కార్యక్రమాలపై నిఘా పెట్టాయి. ఓటర్లని ప్రలోభపెట్టే కార్యక్రమాలకు తెరలేపకుండా చూసేలా నిఘాను కొనసాగిస్తున్నాయి. ప్రచారం కోసం వచ్చిన స్థానికేతరులు ఆయా నియోజకవర్గాలను విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రలోభాల కట్టడికి నిఘా మరింత పటిష్టం చేయనున్నారు. సరిహద్దుల్లోని చెక్ పోస్టుల్లో తనిఖీలు ముమ్మరం చేయనున్నారు. మూడు రోజుల పాటు మద్యం దుకాణాలు మూసివేయనున్నారు. ఇక పోలింగ్ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. మే పదమూడున జరిగే పోలింగ్కు ఎన్నికల కమిషన్ సర్వం సిద్ధం చేసింది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు సమయం ఆసన్నమవుతోంది. మరో డెబ్బై రెండు గంటల్లో ఓటింగ్ మొదలవనుంది. నలభై ఎనిమిది గంటల పాటు సైలెన్స్ పీరియడ్ ఉందన్నారు ఏపీ సీఈఓ ఎంకే మీనా. ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు.
అంటే again same forty eight hours period silence period ఉంటుంది. అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. So for one sixty nine constituency silence period is from six of six P M ఈ రోజు నుంచి అక్కడ సిక్స్ పిఎం వరకు. మూడు కాన్స్టిట్యుయెన్సీస్ గురించి ఇది ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఫైవ్ వరకు ఉంటుంది. త్రీ కాన్స్టిట్యుయెన్సీస్ అరకు, పాడేరు అండ్ రంపచోడవరం అక్కడ ఫోర్ నుంచి ఫోర్ వరకు, అంటే ఈరోజు ఫోర్ నుంచి ఫోర్ వరకు. సో త్రీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే this is very crucial. ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో first of all political campaigning అంతా ఆగిపోవాలి. ఈరోజు సిక్స్ తర్వాత every place, everywhere except these three six constituencies where it is already in motion, political campaigning has to stop. This is the first thing. Now political campaigning అంటే ఫిజికల్ క్యాంపెయినింగ్ కాదు. All types of campaignings will be stopped. Campaigning in T V, campaigning in radio, campaigning uh, through uh, social media, campaigning through all sorts of medium of campaigning has to stop after uh, six P M today evening. Uh, Silence పీరియడ్లో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అంటే nobody more than five people cannot gather, meeting పెట్టడానికి అవకాశం లేదు, light loud loud speaker cannot be.